Hi everyone, how are you? Good morning అందరికీ. అయితే చూడండి, పొద్దు పొద్దునే నేనైతే ఇక్కడ మన చెట్ ట్రీ హౌస్ అంటే ఇక్కడ చెట్లు పెంచుకోవచ్చు మనం ఏదైనా ఒక మొక్క తీసుకొని.
పొద్దున్న కాదు. టెన్.
సో ఇక్కడికైతే వచ్చేసాను నేను, కొన్ని చెట్లు అయితే తీసుకొని పెంచుదామని. ఇన్షాల్లా నా చెట్లు బాగా రావాలని దువా చేయండి, ఓకేనా? చూడండి ఎంత బాగుందో ఈ తోట అయితే, ఓకేనా? ఇప్పుడు లోపలికి వెళ్ళి మనం చూద్దాము. రండి రండి. ఇది అయితే మనకి ఫ్రెండ్స్ చిన్ని చిట్టి మల్లి, చిట్టి మల్లి ఇది, ఓకేనా? ఇది అయితే తెలుసు కదా మీకు ఈ చెట్టు మందారం. ఇది అయితే పింక్ మందారం, ఇదైతే రెడ్ మందారం. అటు సైడ్ అయితే మనకి షోగా పెంచుకునే కొన్ని చెట్లు. ఇటు సైడ్ అయితే తెల్ల మందారం. వీటి పేర్లు మీకు తెలిస్తే చెప్పండి నాకు, సరేనా? ఇటు సైడ్ అయితే ఇది చెట్లు ఉన్నాయి. సో షో చెట్లు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. జామకాయ చెట్టు కూడా ఉంది ఇక్కడ, జామకాయ చెట్టు. అండ్ ఇది ఏంటి, అనార్ చెట్టు అనుకుంటా. సో ఇక్కడైతే అరటికాయ చెట్టు కూడా ఉంది. ఇదిగోండి, ఇలాగా అరటికాయ చెట్లను అయితే చూడండి ఇలా తీసి ఇలా వీటిని పెద్ద బకెట్లో వేసి ఫస్ట్, తర్వాత నేలలో కూడా వేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ మట్టి కూడా అమ్ముతున్నారు. చెట్లకి మట్టి అవసరం అయితే ఎరువు, మట్టి, ఎరువు ఉంది, మట్టి ఉంది. ఇది వచ్చి మన నెల్లూరు సిటీలో పూలే బొమ్మ దగ్గర ఉంటుంది ఇది. సో ఈ చెట్లది, ఓకేనా? వైట్ రోజ్ కూడా ఉంది ఇక్కడ. ఇదండి ఇక్కడ వైట్ రోజ్ ఉంది, ఓకేనా? వైట్ రోజ్ అండ్ ఇది అయితే ఏమంటారు అంటే నేరేడుకాయ చెట్లు కూడా ఉంది ఇక్కడ. ఇదండి నేరేడుకాయ చెట్టు ఇది. సో ఇది కూడా ఉంది. ఇప్పుడు మనకి కాకడాలు అంటారు కదా, ఇది కాకడ పూల చెట్లు అనుకుంటా, చిన్న గుప్పు గుప్పుగా ఉంది. సో ఈ చెట్టు కూడా ఉంది. మనకి షోకి పెట్టుకునే కూడా కొన్ని చెట్లు అయితే ఉన్నాయి. సో ఇటు సైడ్ అయితే ఏమున్నదో చూద్దాం ఒకసారి. ఇది తాకితే ఇది తాకితే ముడుచుకుంటాయి కదా, ఏమో ముడుచుకోలే. నిమ్మకాయ చెట్లు ఫ్రెండ్స్ ఇది. ఇదండి నిమ్మకాయ చెట్లు. అండ్ ఇదండి మనకి సపోటా చెట్టు ఫ్రెండ్స్. ఇద్దండి సపోటా చెట్టు, సపోటా కాయల చెట్టు ఇది. ఇద్దండి సపోటాలే కదా. కామెంట్లో చేయండి మీరు ఎంతవరకు వీడియో చూసాడో. ఇది అయితే మామిడికాయల చెట్టు. ఇదండి మామిడి పూత వచ్చింది. మామిడికాయల చెట్టు వేసుకునే పని అయితే మామిడికాయల చెట్టు. ఇది చూడండి మనకి ఇక్కడ చాలా చెట్లు అయితే. ఇద్దండి అనార్ చెట్టు, దానిమ్మకాయ చెట్టు ఇది. సో దానిమ్మకాయ చెట్టు అయితే బాగుంది ఇక్కడ చూడండి. ఇలా వేసి మనం ఇంట్లో వేసుకుంటే ఎంత ప్లేస్ ఉంటే అన్ని చెట్లు వేసుకోవచ్చు. సో ఇది అయితే మనకి ఇది తెలుసు కదా మీకు, ఏమంటారు, చిన్న జాజి మల్లె చెట్టు. ఇది అయితే జాజి మల్లె చెట్టు, ఓకేనా. జాజి మల్లె చెట్లు అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఏ ఏ మా అబ్బాయి వచ్చాడు, తుంటడి వాడు, అన్నీ చూస్తుంటాడు వీడు. ఇదండి జాజి మల్లె చెట్టుని. ఇక్కడ అన్నీ వచ్చిన ఉండి జాజి మల్లె చెట్లే ఇవి. సో ఇక్కడ వచ్చి మీకు తెలుసు అనుకుంటా, దీని పేరు రావట్లేదు నాకేమో. ఇది ఏంటిది, ఇది ఏమో అంటారు, ఎర్రగా ఉండే పువ్వులు, ఏంటి రావట్లా నాకు. కొన్ని చెట్ల పేర్లు తెలీదు ఫ్రెండ్స్, మీరు చెప్పండి కామెంట్లో. కనకాంబరం చెట్టు కూడా ఉంది. సో ఇలా ఇదండి మల్లె, గుడ్డు మల్లె, అదే గుండు మల్లె వస్తుంది కదా ఆ చెట్లు అంటే ఇవి. సో ఇదండి మనకి గుండు మల్లె చెట్లు, ఓకేనా. తెల్లది చిన్న మందారం. ఇదైతే మల్లె చెట్లు తెలుసు కదా మీకు, చూడంగానే తెలిసిపోతుంది. సో ఇప్పుడు నేను ఏం చెట్టు తీసుకున్నానో మీరు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. సో ఏ ఏ చెట్టు తీసుకున్నానో ఇంకో వీడియో తీసి అయితే నేను మీకు చూపిస్తాను అనమాట, ఓకేనా. ఇదండి ఇష్టమైన చెట్టు నాకు ఇదే. సో చాలా బాగుంటుంది ఇది. ఈ చెట్టు కూడా బాగుంటుంది. అండ్ ఈ చెట్లు అన్ని మందారపు చెట్లు, పింక్ అండ్ వైట్. సో ఇటు సైడ్కి వస్తే మనకి చూడండి ఒకసారి ఎర్ర మందారం వచ్చేసింది ఇక్కడ. ఎర్ర మందారం ఎంతో మంచిది ఫ్రెండ్స్, తెలుసు కదా మీ అందరికీ. సో మనకి జుట్టు రాలుతుంటే ఆ ఆకులు కోసుకొని అండ్ ఇది చేసుకొని ఏమంటారు దాన్ని ఎండబెట్టుకొని ఆ ఆకులతో పొడి చేసుకొని కొంచెం కొబ్బరి నూనెతో మన జుట్టుకి అప్లై చేసుకుంటే సో బాగుంటుంది అన్నమాట, ఓకేనా. ఈ చెట్టు ఏమిటో కామెంట్ చెప్పండి. ఈ చెట్లు అయితే నాకు తెలీదు.
సో అలా రే ఇదిరా. ఇదైతే చూడండి రకరకాల మందారాలు. ఓకేనా? ఇవైతే రకరకాల మందారాలు ఉన్నాయి దీంట్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇబ్రాహీం రే, వీడు అరుస్తున్నా కూడా రావట్లేదు మా అబ్బాయి. సో ఇదండి, ఇది అయితే చాలా పెద్ద పువ్వు ఉంది. సో ఇదండి చాలా పెద్ద పువ్వు చెట్టు ఇది. ఇది అన్నమాట. మొక్కనైతే మనం నాటుకుంటే బాగా వస్తుంది. రోజా చెట్లు ఇవి.
अम्मी अम्मी
సో ఇది అయితే బాగుంది. సో ఇంకా పెద్ద ఇది.
हमारे लटकाने का।
సో ఇదైతే ఇంకా రోజ్ పెద్దది చెట్టు. సో చూడండి ఇక్కడ ఇవన్నీ మనకు ఈ షాపింగ్ మాల్ ముందరైతే ఉన్నాయి. లక్కీ షాపింగ్ మాల్ ఉంది, సారీ లక్కీ షాప్ అని ఉంది కదా, జెరాక్స్ ఏమో అది డెలివరీదంట. ఓకేనా? సో ఇలా అయితే ఉన్నాయి ఇక్కడ. సో సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. Okay, like, share, comment, subscribe.